V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు subhashsharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకు ఈ మాసంలో అంటే ప్రత్యేకించి మే మాసంలో గ్రహాలు మార్పులు ఏదో జరగబోతోంది అని చెప్పి, ముఖ్యంగా గురుగ్రహం యొక్క మార్పు వలన కొంత ప్రభావం ఉండబోతోంది అని చెప్పి వినిపిస్తోంది.
అవును,
అంటే ఎటువంటి ప్రభావం ఉండబోతోంది, దాని నుంచి మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఎటువంటి విధానాలు ఆచరించవచ్చో తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్లానెటరీ పొజిషన్లో ఏ ఒక్క గ్రహం మార్పు చెందినా దాని యొక్క ఇంపాక్ట్ పన్నెండు రాసుల మీద తప్పకుండా ప్రభావం చూపిస్తుంది. అంటే ఇక్కడ ఈ నెలలో మే నెలలో మే పద్నాలుగవ తారీఖు రోజున నాలుగు గ్రహాలు మార్పు చెందుతున్నాయి. మొట్టమొదటిగా రవిగ్రహం, సూర్యుడు మారు మారుతున్నాడు, అలాగే గురువు మారుతున్నాడు, రాహు కేతు, ఈ నాలుగు గ్రహాలు మార్పు చెందుతున్నాయి. ఒకే రోజున నాలుగు గ్రహాల మార్పు అనేటటువంటిది ద్వాదశ రాసుల మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. కనుక దీని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది అని అంటే కనుక మనుషుల మీద ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంటే ఒక్కొక్క ప్లానెటరీ పొజిషన్, ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైనటువంటి విధానాల్ని పాటిస్తుంది. ఇప్పుడు గురువు ఉన్నాడు, గురువు దేనికి కారకుడు అంటే జాతకంలో గనక ఫైనాన్షియల్ కారకుడికి గురువు అవుతూ ఉంటాడు. అలాగే మా సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు దేనికి కారకుడు? ఆరోగ్య కారకుడు అవుతూ ఉంటాడు. అందుకే ఆరోగ్యం భాస్కరాదిత్య అని అంటూ ఉంటారు. అలాగే రాహుగ్రహము, కేతుగ్రహము, ఇవి రెండూ కూడా ఏంటి అని అంటే కనుక ఛాయాగ్రహాలు. అవి ఏ గ్రహంతో కలిసి ఉంటే, ఏ స్థానంలో ఉంటే వాటి యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అంటే నేను ఎవరితో కలిసి ఉంటే వాళ్ళతో ఎలాగైతే ఇంపాక్ట్ అవుతానో ఆ గ్రహాలు కూడా ఆ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలకు ఇంపాక్ట్ అవుతూ ఉంటాయి. అంటే వాళ్ళు ఏ రకంగా ప్రవర్తన ఇస్తా ప్రవర్తిస్తారో, ఏ రకంగా ఉంటారో వాటి యొక్క ప్రభావమే ఉంటూ ఉంటాయి. ఈ నాలుగు గ్రహాల యొక్క ప్రభావం, నాలుగు గ్రహాలు ఒకే రోజున మార్పు చెందడం వల్ల మనిషి యొక్క జాతకంలో కావచ్చు, మనిషి యొక్క గోచారంలో కావచ్చు. గోచారం అంటే మనం రోజువారీగా చేసేటటువంటి పని వృత్తిలో పనులలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో ఆ గ్రహాల యొక్క ఇంపాక్ట్ ఉంటూ ఉంటుంది. నిజానికి ఈ మిగతా మూడు గ్రహాలు కనుక పక్కన పెడితే మెయిన్గా మనకు సంవత్సర కాలం పాటు మన మీద ఆధిపత్యం వహించేటటువంటి గ్రహం గురుగ్రహం. నిజంగా గురుగ్రహం గనక మన జాతకంలో బలంగా ఉన్న బలంగా ఉంటే గనక నిజంగా గురువు యొక్క అనుకూలత మన యొక్క మన యొక్క జాతకం మీద ప్రభావం ఉంటే గనక దాని యొక్క ఇంపాక్ట్ సంవత్సర కాలం మొత్తం మనకు ఉపయోగపడుతుంది. Because ఏంటంటే గురుగ్రహం బాగుంటే మనం ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు, వివాహం జరిపించవచ్చు, అదే వృత్తి వ్యాపారాదుల్లో మంచి లాభాలు సంపాదించవచ్చు, విశేషంగా పుత్రులతో సౌఖ్యం పొందవచ్చు. ఈ రకమైనటువంటి విధానాలు గురువు ద్వారా మనకు కలుగుతూ ఉంటాయి. అంటే గురువు యొక్క అనుగ్రహం వల్ల మనకు జీవితంలో ఇల్లు లేనటువంటి వారు చాలామంది ఇల్లు కట్టుకోవాలని కలలు కంటూ ఉంటారు.
అవును.
అలాంటి వారికి ఇల్లు కట్టుకోవాలనేటటువంటి ఆశ నెరవేరేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అదే రకంగా వివాహం కావట్లేదండి, వివాహం కోసం అనేక రకాలుగా ప్రయత్నం చేస్తున్నాను, వివాహ ప్రయత్నం ఎన్ని చేసినా మనకు అనుకూలించట్లేదు అని అనుకున్నటువంటి వారికి గురుబలం అనుకూలించింది అనుకోండి, తొందరగా వివాహం అయిపోతుంది. ఎన్ని ఆటంకాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా అది వివాహం జరిగిపోతూ ఉంటూ ఉంటాయి. ఈ రకంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, చాలామంది అప్పుల బాధతో ఇబ్బందులు పడుతూ ఉంటారు, లేదా వృత్తి వ్యాపారాదులలో వ్యాపారం సరిగ్గా నడవకపోవచ్చు. అలాంటి వారికి కూడా గురు అనుగ్రహం ఉంటే గనక వృత్తి వ్యాపారాదులలో మంచి లాభాలు చేకూరుతాయి. అంటే మంచి లాభాలను సంపాదించవచ్చు, గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. అలాగే అప్పుల బాధలు తొలగిపోయేట, ఇప్పుడు మనకు వృత్తి వ్యాపారం మంచిగా నడిచింది అనుకోండి, ఆటోమేటిక్గా అప్పులు తరిగిపోతూ ఉంటాయి. ఆ రకంగా గురువు మార్పు చెందడం వల్ల ఇన్ని రకాలైనటువంటి బెనిఫిట్స్ మనకు ఉంటూ ఉంటాయి. అందుకే మే పద్నాలుగవ తారీఖు వృషభ రాశిలో నుంచి మిథునంలోకి అడుగు పెడుతూ ఉంటాడు గురువు. మిథునంలోకి అడుగు పెట్టిన తర్వాత నాలుగు రాసుల వారికి జీవితంలో చాలా అద్భుతాలు జరుగుతాయి. ఒకటి ధనస్సు, మకర, కుంభం, మీనం. ఈ రాసుల వారికి మహర్జాతకం పట్టబోతుంది. అంటే వీళ్ళకు చాలామంది ఏమనుకుంటారు, ఏలినాటి శని ప్రభావం ఉంది, దీని యొక్క ఇంపాక్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అనుకుంటారు.
అవును.
కానీ గురువు యొక్క అనుకూ అనుకూలత ఉంది అని అనుకోండి, శని ప్రభావం కూడా తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశం ఉంటుంది. శని అంతగా పీడించడం కానీ బాధించడం కానీ ఉండదు.
అంటే శని, ఏలినాటి శని ఇది నడుస్తున్న వాళ్ళు గురువు కోసం, గురువు బలం పెరగడం కోసం ఏదైనా చేస్తే దాని ప్రభావం తక్కువగా ఉంటుంది ఎప్పుడైనా సరే.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే ప్లానెటరీ పొజిషన్లో గురువు యొక్క బలం మనకు చాలా అద్భుతంగా ఉందనుకోండి, మిగతా ఏ గ్రహాల యొక్క బలహీనత మనకున్నా దాని యొక్క ఇంపాక్ట్ మనకు ఉండదు. Because ఏంటంటే గురువు యొక్క అనుకూలత అంత పవర్ఫుల్గా ఉంటుంది. అందుకే గురుముఖతగా ఏది చేసినా కూడా అది మనకి జీవితంలో వందింతల ఫలితాన్ని అందజేస్తుంది. అందుకే ఈ యొక్క గురువు యొక్క మార్పు వల్ల ఈ నాలుగు రాసుల వారికి ఆర్థిక పరంగా కలిసి వస్తుంది, అలాగే ఫైనాన్షియల్ పరంగా కలిసి వస్తుంది, ఈ వృత్తి వ్యాపారాదులలో కలిసి వస్తుంది. కొన్ని రకాలుగా ఫైనాన్షియల్ స్టేటస్ పెరిగేటటువంటి అవకాశాలు ఈ నాలుగు రాసుల వారికి ఏర్పడబోతాయి. కనుక ఈ యొక్క మే పద్నాలుగు తర్వాత వీళ్ళ యొక్క జాతకం తిరగబోతుంది, అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. వీలైనంత అది ఎంతవరకు అని అంటే ఈ గురుగ్రహము మీ వృషభం నుంచి మిథునంలోకి ఉన్నంత కాలమే పనిచేస్తుంది, దాని తర్వాత మళ్ళీ మార్పు చెందుతాయి.
అంటే సుమారు ఎంతకాలం?
ఈ దాదాపు వన్ ఇయర్ పాటు ఉంటుంది, వన్ ఇయర్ పాటు ఉంటుంది.
వన్ ఇయర్
కాకపోతే ఏంటంటే దీని సూర్యుడు కూడా మార్పు చెందుతున్నాడు కాబట్టి ఈయన మేషం నుంచి మళ్ళీ వృషభంలోకి అడుగు పెడుతున్నాడు. మేషం నుంచి వృషభంలోకి ఎప్పుడో మే పద్నాలుగు నుంచి జూన్ పదిహేను వరకు వృషభం నుంచి మిథునంలోకి అడుగు పెడతాడు. మేషం నుంచి వృషభంలోకి అడుగు పెడతాడు. వృషభంలోకి సూర్యుడు రావడం చేత ఈ నాలుగు గ్రహాలు మళ్ళీ సూర్యుడు మార్పు చెందాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మిథునంలో సూర్యుడు వస్తాడు, అప్పుడు గురుబలం తగ్గిపోతుంది. ఎందుకంటే సూర్యుడు ఏ గ్రహంతో కలిసి ఉంటే దాని యొక్క ఇంపాక్ట్ తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం తగ్గినప్పుడు ఈ మంత్ మాత్రం, ఈ ఒక్క నెల, ఈ మే నెల మాత్రం ఈ నాలుగు రాసుల వారికి అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఫలితాలు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బిజినెస్ పెట్టాలన్నా, లేదు అని అంటే కొత్త వ్యాపారం ఏదైనా చెయ్యాలనుకున్నా, లేదు పెట్టుబడులు పెట్టాలనుకున్నా, వృత్తి వ్యాపారాదులు డెవలప్మెంట్ చేసుకోవాలన్నా ఈ మే నెల ఈ నాలుగు రాసుల వారికి కలిసి వస్తుంది. అందులో కుంభరాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఎందుకంటే రాహు కూడా తిరోగమనం చేస్తున్నాడు. తిరోగమనం అని అంటే మీనం నుంచి కుంభంలోకి అడుగు పెడుతున్నాడు. దాని యొక్క ప్రభావం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరము పట్టిందల్లా బంగారం అవుతుంది.
అంటే ఎటువంటి వ్యాపారాల్లో ఉన్న, ఎటువంటి బిజినెస్ దేంట్లో
ఏ అంటే మామూలుగా రన్నింగ్ మనం గతంలో నుంచి కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న వ్యాపారాలు డెవలప్మెంట్ అవుతాయి. కొత్త వ్యాపారం ఏదైనా పెట్టాలి అనుకుంటే ఈ మే పద్నాలుగు తర్వాత వీళ్ళు ఏ వ్యాపారమైనా ప్రారంభం చేయవచ్చు, ఏ పెట్టుబడులైనా పెట్టవచ్చు. అన్నింట్లో కూడా విజయం సాధించేటటువంటి అవకాశము ఈ నాలుగు రాసుల వారికి కనిపిస్తుంది. కాబట్టి ఈ గురుగ్రహ ప్రభావము ఈ రాసుల మీద ఈ రకంగా ఉంటుంది. కనుక వీలైనటువంటి వాళ్ళు ఇంకా మంచి ఫలితాలు, మెరుగైనటువంటి ఫలితాలు పొందాలి అని అనుకుంటే గనక ఓం దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామిం బృహస్పతిం అనేటటువంటి మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు పఠనం చేసుకో,
అంటే ఇది చేయడం వల్ల గురుబలం పెరుగుతుందా?
గురుబలం పెరుగుతుంది. ఇది ఆల్రెడీ బాగున్నటువంటి వాళ్ళు చేసుకోవచ్చు, మరింత గ్రోత్ ఉంటుంది. బాగా లేనటువంటి మిగతా రాసుల వారికి ఎనిమిది, ఇప్పుడు నాలుగు రాసుల వారికి బాగుంది, మిగతా ఎనిమిది రాసుల వారికి అనుకూలంగా లేదు.
అవును.
కాబట్టి కనీసం ఈ మంత్రాన్ని మీరు పఠనం చేసుకోవడం వల్ల ఏమవుతుంది, గురుబలం కొద్దిగా పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. మంత్ర ప్రభావం వల్ల మన దాంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ పెరిగి మనకు కొంచెం అనుకూలమైనటువంటి ప్రభావం, అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడి కొంతవరకు మనకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఈ గురువు మార్పు వల్ల కలుగుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతి చేసుకోండి. అలాగే వీలైతే గురుచరిత్ర పారాయణం చేసుకోవాలి. అలాగే వీలైతే గురుబలం బాగా లేనటువంటి వాళ్ళు, లేదు అంటే ఎగ్జాంపుల్గా నాకు చెప్తా, వివాహం కానటువంటి వారు, సంతానం లేనటువంటి వారు, బిజినెస్లో గ్రోత్ లేనటువంటి వారు, అలాగే ఫైనాన్షియల్స్లో ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు ఈ నెల అంటే ఈ మే నెల పౌర్ణమి రోజున గానగాపూర్ క్షేత్రానికి వెళ్ళేసారండి. గానగాపూర్ క్షేత్రానికి వెళ్ళి అక్కడ గురుచరిత్ర పారాయణం చేసేవారికి కాస్త ఏదైనా మీకు తోచిన దక్షిణ తాంబూలాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదాన్ని తీసుకొని దాని ద్వారా కూడా గురుబలం రెట్టింపు అయిపోయి వాళ్ళకు కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. వీలైతే అక్కడ గానగాపూర్ క్షేత్రంలో కుక్కలు సంచరిస్తూ ఉంటాయి. వీలైతే ఆ కుక్కలకు రొట్టెలు పెట్టండి. రొట్టెలు పెట్టడం వల్ల కూడా కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. అంటే సాక్షాత్తు అక్కడ సంచరించేటటువంటి శునకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దత్తాత్రేయుడి స్వరూపంగా కొలుస్తారట. అందుకే అక్కడ ఉన్నటువంటి జీవజంతువులకు మనం ఏదైనా ఆహారం పెడితే గనక దాని యొక్క పుణ్యం కూడా విపరీతంగా మన ఖాతాలో జమ అయిపోయి మన గురుబలం పెరిగేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఈ రకమైనటువంటి పద్ధతిని ఎవరైతే ఆచరిస్తారో తప్పకుండా వాళ్ళ యొక్క భవిష్యత్తు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటుందండి.
గురుగారు, ఇప్పుడు ఆ నాలుగు రాశుల వాళ్ళకి బాగుంటుంది అన్నారు కదా, అంటే ఆ రాశి ఉన్న ప్రతి ఒక్కరికి బాగుంటుందా? మళ్ళీ అందులో కూడా ఈ నక్షత్రము ఈ రాశి కలిగిన వాళ్ళకు లేకపోతే అలా ఏమైనా ఉంటుందా?
అలా ఏమున్నది, ఏవైతే ఎవరైతే ఏ నక్షత్రమైనా సరే ఈ రాసుల వారికి బాగు. గోచార ఫలితాల్లో నక్షత్రాలు రావు, ఓన్లీ రాసుల ప్రభావాలే వస్తాయి. కనుక ఈ యొక్క గురువు మార్పు వల్ల ముఖ్యంగా ధనస్సు, మకర, కుంభ, మీన రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క పద్నాలుగవ తారీఖు రోజున నాలుగు గ్రహాలు మారుతున్నాయి. గురువు యొక్క అనుగ్రహం వల్ల ఈ నాలుగు రాసుల వారికి, అలాగే రాహుకేతుల మార్పు వల్ల మళ్ళీ ఈ నాలుగు రాసుల వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కనుక ఈ నాలుగు రాసుల వారు ఎవరైతే జన్మజాతక ప్రకారం కావచ్చు, వ్యవహార నామం ప్రకారం కావచ్చు, ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండవు. సపోజ్ కొంతమంది పేర్ల మీదకి వెళ్ళి చూయించుకుంటారు, ఆ పేర్ల మీదకి వెళ్ళి ఉన్నటువంటి జాతకులకు కూడా ఇది వర్తిస్తుంది. కాబట్టి సెకండరీ ఆప్షన్ కాబట్టి ఈ రకమైనటువంటి జాతకులకు ఈ రకమైన పరిహారం చేసుకుంటే కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంటుందండి.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.